అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలండి. నేను మీ రశ్మి, rasmitho channel స్వాగతం. ఈరోజు మన rasmitho ఛానల్లో ఒక అత్యద్భుతమైన నాగదోష పరిహారార్థం పన్నెండు నామాలేనండి. కానీ పన్నెండు నామాలు చాలా పవర్ఫుల్ అండి. ఈ నామాలను మీరు నిత్యం పూజలో పఠించుకోండి, లేదా చతుర్దశి, షష్ఠి, nagapanchami, నాగుల చవితి ఇలాంటి తిథుల్లో కూడా వీటిని పారాయణ చేసుకుంటే కనుక మీకు ఎలాంటి సర్పదోషం ఉన్నా, మీకు ఎలాంటి పాముల వల్ల భయాలు ఉన్నా, మనం పాములను చంపినా, కొంతమందికి సర్పదోషాల వలన పిల్లలు కూడా పుట్టరు కదండి, అలాంటి వారు కూడా ఇంత అత్యద్భుతమైన ఈ పన్నెండు నామాలను రోజు పఠించండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇది నేను చెప్పిన మాట కాదండి, మన గురువులు దేవి భాగవతంలో jagathkaaru స్వయంగా స్తుతించిన నామాలండి ఇవి. నాగదేవతా నామాలు. ఓం జరత్కారు ప్రియాయై నమః, ఓం జగద్గౌర్యై నమః, ఓం సిద్ధయోగిన్యై నమః, ఓం నాగభగిన్యై నమః, ఓం నాగేశ్వర్యై నమః, ఓం విషహరాయై నమః, ఓం జగత్కారవే నమః, ఓం మనసాయై నమః, ఓం వైష్ణవ్యై నమః, ఓం శైవ్యై నమః, ఓం ఆస్తికమాత్రే నమః, ఓం మహాజ్ఞానయుతాయై నమః. jagathkaaru స్వయంగా ఈ పన్నెండు నామాలు స్తుతించి అమ్మ శక్తి తీసుకుని విగ్రహ రూపంలో వెలిశారు. అలాంటి ఈ jagathkaaru యొక్క మరొక నామమేమిటి? ఆవిడ ఎవరి పుత్రిక? మీకేమైనా తెలిస్తే rasmitho ఛానల్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ rasmitho. జై చండి, జై జై చండి.